కావలి మండలం కొండాయిగారిపాలెం గ్రామంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని కనుమ రోజు గ్రామ సర్పంచ్ సెలంచర్ల ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ పోటీలకు గౌరవరం పంచాయతీ కార్యదర్శి అఖిల వారి బృందం న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు. మొదటి బహుమతి మిక్సీ అనుషాకు, రెండవ బహుమతి ఫ్యాన్లు స్రవంతి, వసుధ, సరితలకు, మూడవ బహుమతి కుకింగ్ ఐటెం. అలాగే మునగదిన్నెలో కూడా సర్పంచ్ సెలంచర్ల ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించి మొదటి మూడు బహుమతులను క్యాష్ రూపంలో first prize Suma, second prize Alekhya, third prize వసంతలకు ఇచ్చారు. అలాగే ముప్పై మందికి చీరలు పంపిణీ చేశారు.
మళ్ళీ రావయ్యా, ముల్లోకాలను ఏలినా నీ మొదలిదిరయ్యా. మమతలు పొదిగిన ఊయలలోన మళ్ళీ నువ్వే ఊగాలయ్యా. తరగని ప్రేమల తీయదనాన్ని నువ్వు చనుబాలుగా తాగాలయ్యా. రారండోయ్ సంక్రాంతొచ్చే తెలుగింట, మీ ఊరే పంచే గాలిని పీల్చంగా, నీ పాదం మోపగనేలే మొహమాసి, ఏడాదై పోయెను రారా ఇటుకేసి. మీ ఊరి పొలిమేరనే చూడగా నీ పంచ ప్రాణాలు పులకించేగా, నీ గడప గుడిలోకి అడుగేయగా ఎద చాచి నీ తల్లి కౌగిళ్ళురా. కొలవేలేని సంతోషం కొలువే తీరే ఈ తరుణం, బహుమతినిచ్చి బంధం కలిపే సంక్రాంతిరా. బావా మరదల్లొకటయ్యేటి బంగారు వేడుక ఇది గోరయ్య, చుట్టాలంతా కలగలిసేటి కమ్మని వేదిక ఇది గోరయ్య.
ఆకాశాన్ని తాకే పతంగులు ఎగరేద్దాం, కన్న ఊరి ఓడిలో హీరోయిజం చేద్దాం, అమ్మ నాన్నలిచ్చిన పళ్ళకేదో చేద్దాం, మళ్ళీ వెళ్ళేదాకా పిల్లలై ఆడుదాం.
రారండోయ్ సంక్రాంతొచ్చే తెలుగింట, మీ ఊరే పంచే గాలిని పీల్చంగా.
నీ పాదం మోపగనేలే మొహమాసే, ఏడాదై పోయెను రారా ఇటుకేసే.
బాగున్నావా సీత?
బాగున్నా సీను.
అమ్మయ్యా, ఇన్నాళ్ళైనా ఇంకా నేను గుర్తున్నానా? రెండు జల్ల సీత.
అలా ఎలా మర్చిపోతా సీను, గుండెల్లో పదిలమైన మన పసితనపు జ్ఞాపకాలని.
గత జ్ఞాపకాలన్నీ నెమరేయగా, అలనాటి పసి ప్రేమ ఎదురాయేగా, వైకుంఠమేలకు తరలొచ్చేనా అనిపించే సంక్రాంతి కల చూడరా. గొబ్బెమ్మల ముగ్గుల తీరు, హరిదాసుల సంకీర్తనలు, గంగిరెద్దుల ఆటల కొలివి సంక్రాంతిరా. రైతును రాజుగా మార్చే వేసే గోవుల పండుగ కనుమేరయ్య, గంటలు కట్టి పూజించేద్దాం తొలి పంటను దేవుడికే ఇద్దాం.
ఓనమాలు నేర్చిన వీధులన్నీ చూద్దాం, అవ్వ తాత అత్తల ప్రేమ వల్ల తొలుదాం. ఉన్న మూన్నాళ్ళకే వేల జ్ఞాపకాలను ముట్ట కట్టుకొని మళ్ళీ బయలుదేరుదాం.
ఓ రారండోయ్ సంక్రాంతొచ్చే తెలుగింట, మీ ఊరే పంచే గాలిని పీల్చంగా, నీ పాదం మోపగనేలే మొహమాసి, ఏడాదై పోయెను రారా ఇటుకేసి. మట్టిని మరువని సోదరా మళ్ళీ రావయ్యా, ముల్లోకాలను ఏలినా నీ మొదలిదిరయ్యా. మమతలు పొదిగిన ఊయలలోన మళ్ళీ నువ్వే ఊగాలయ్యా, తరగని ప్రేమల తీయదనాన్ని నువ్వు చనుబాలుగా తాగాలయ్యా. రారండోయ్ సంక్రాంతొచ్చే తెలుగింట, మీ ఊరే పంచే గాలిని పీల్చంగా, నీ పాదం మోపగనేలే మొహమాసి, ఏడాదై పోయెను రారా ఇటుకేసి.
మీ ఊరి పొలిమేరనే చూడగా నీ పంచ ప్రాణాలు పులకించేగా, నీ గడప గుడిలోకి అడుగేయగా ఎద చాచే నీ తల్లి కౌగిళ్ళురా. కొలవేలేని సంతోషం కొలువే తేరే ఈ తరుణం, బహుమతినిచ్చి బంధం కలిపే సంక్రాంతిరా. బావా మరదల్లొకటయ్యేటి బంగారు వేడుక ఇది గోరయ్య, చుట్టాలంతా కలగలిసేటి కమ్మని వేదిక ఇది గోరయ్య.
ఆకాశాన్ని తాకే పతంగులు ఎగరేద్దాం, కన్న ఊరి ఓడిలో హీరోయిజం చేద్దాం, అమ్మ నాన్నలిచ్చిన పల్లకేదో చేద్దాం, మళ్ళీ వెళ్ళేదాకా పిల్లలై ఆడుదాం.
రారండోయ్ సంక్రాంతొచ్చే తెలుగింట, మీ ఊరే పంచే గాలిని పీల్చంగా, నీ పాదం మోపగనేలే మొహమాసే, ఏడాదై పోయెను రారా ఇటుకేసే.
బాగున్నావా సీత?
బాగున్నా సీను.
అమ్మయ్యా, ఇన్నాళ్ళైనా ఇంకా నేను గుర్తున్నానా? రెండు జళ్ళ సీత.
అలా ఎలా మర్చిపోతా సీను, గుండెల్లో పదిలమైన మన పసితనపు జ్ఞాపకాలని.
గత జ్ఞాపకాలన్నీ నెమరేయగా అలనాటి పసి ప్రేమ ఎదురాయగా, వైకుంఠమేలకు తరలొచ్చేనా అనిపించే సంక్రాంతి కల చూడరా. గొబ్బెమ్మల ముగ్గుల
మన కొండాయిగారిపాలెం గ్రామం నందు, మన ఇదిని పంచాయతీ నందు మన సర్పంచ్ గారు ఆధ్వర్యంలో పార్టీ పార్టీ అనుబంధం లేకుండా అందరూ ఒక పండగ వాతావరణంలో ఒక ముగ్గులు పోటీ నిర్వహించమని చెప్పినందున అందరం ఒక్కటయ్యి ఈరోజు ముగ్గులు పోటీలు నిర్వహించడం జరిగినది. ఈ పండుగ అనేది మకర సంక్రాంతి తరువాత కనుమ అనేది ఒక పాడి పంట పరిశ్రమ కింద చేసుకుంటూ ఎక్కడెక్కడో విదేశాల నుంచి వచ్చి ఈ పండుగ వాతావరణం చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు సర్పంచ్ ఆధ్వర్యంలో ఎంతో కనునీయంగా ఈ పండుగ వాతావరణంలో చాలా అద్భుతంగా ఈ ముగ్గుల పోటీ నిర్వహించుకున్నాము. అంతేకాకుండా ఇక్కడ పోలేరమ్మ తల్లి దైవం వల్ల ఇక్కడ ఎంతో మేము ఎన్నో కార్యక్రమాలు నిర్వహించుకున్నాము. అందులో భాగంగా ఈ కనుమ రోజు ముక్కనుమ రోజు ఈ కార్యక్రమం చేసుకోవడం ఎంతో గొప్పతనంగా ఉంది. ఇంతేకాక ఇంకా రాను రాను ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు నిర్వహించాలని కోరుతున్నాము.
ఫ్రేమ్ కరెక్ట్గా పెట్టు, ఫ్రేమ్ ఎందుకు పైన అదంతా ఉండకూడదు.
హలో, ఈ రోజు కొండయ్య గారి పాలెంలో జరిగిన ముగ్గుల పోటీలో ఫస్ట్ ప్రైజ్ పంతొమ్మిదో దాంట్లో వేసిన మన్నే మనూష, సెకండ్ ప్రైజ్ పదిహేనో నెంబర్లో వేసిన శ్రవంతి, ఇరవై నెంబర్లో వేసిన Vasudha and Saritha, third prize twenty three నెంబర్లో వేసిన సుమలత, ఒకటో నెంబర్లో వేసిన శరణ్య. వీళ్ళందరికీ కూడా బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన వాళ్ళకి కన్సోలేషన్ ప్రైజ్ గా ప్రతి ఒక్కరికి కూడా బహుమతులు ఇవ్వడం జరుగుతుంది సర్పంచ్ గారి చేతుల మీదుగా. అందరికీ కూడా శుభాకాంక్షలు.
అన్ని ఈక్వల్ గానే ఉన్నాయి, అందరికి ఇలేం కదా. దానివల్ల మనం కొందరినే సెలక్షన్ చేయాల్సి వచ్చింది. నెక్స్ట్ మీకు కూడా మీరే ముందు అవుతారేమో, మీరు ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దు.
ఉంటాయి. ప్రతి ఒక్కరూ దాన్ని గమనించి అందరూ చ- చక్కగా పాల్గొన్నారు. దానికి అందుకు గాను అందరికీ ప్రైజ్ మనీలు చేస్తున్నాము. దానికి ఎవరు మీరు ఎవరు బాధపడొద్దు. గెలుపోటములు అనేవి కొంతమంది గెలుస్తారు, కొంతమంది ఓడిపోతారు. దాన్ని కొంచెం మీ మనసులో సహనంతో బా- బాధపడకుండా ఉండాలి. అది.
మనుష గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి.
ఓకే అమ్మా.
ఇటు చూడమ్మా, చూడమ్మా, ఇటు చూడమ్మా. ఆ, అది మంచిదమ్మా. మేడం గారు కొద్దిగా నిలబడండి మీరు కూడా.
Okay.
Okay madam. Okay. Okay.
Okay.
Okay.
Kondaiah గారి గ్రామ పంచాయతీలో ముగ్గులు పోటీలో ముప్పై మూడు మంది పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళలో అందరూ కూడా చాలా బాగా వేస్తున్నారు. కాకపోతే మనకున్న దాన్ని మనం సెలెక్ట్ చేయాల్సి వచ్చింది. మిగిలిన వాళ్ళు బాగా వేయలేదని కాదు, అందరూ కూడా చాలా బాగా వేస్తున్నారు. కాకపోతే మనం సెలక్షన్ కమిటీలో మనం ఐదు మంది సెలెక్ట్ చేస్తున్నాము. మిగిలిన వాళ్ళందరికీ కూడా సర్పంచ్ గారి చేతుల మీదుగా పార్టిసిపేషన్ ప్రైజెస్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. Thank you.
రమ్మను వాళ్ళని, రమ్మను. ఆ పిల్లకాయలు ఇద్దరు రమ్మను. ఏ అమ్మాయిలు ఇద్దరికి ఇద్దరు అంటలే వాళ్ళు వాళ్ళు ఎట్టో పడతారు చెప్పు.
ఓకే, ఒక రెండు మాటలు మాట్లాడు సార్.
మన్నంగిదిని గ్రామ సర్పంచ్గా గ్రామ ప్రజలను ఉద్దేశించి ఈ సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వర్తించడం జరిగింది. ఈ ముగ్గుల పోటీల్లో గెలిచిన వారికి బహుమతులు ఇచ్చాం. రెండోది, ఈ సంక్రాంతి అంటే పెద్దల కాలం నుంచి పాడి పంటలు, కొత్త ధాన్యాలు, కొత్త అల్లుళ్ళు, కోడి పందాలు, ధనధాన్యాలతో ఈ సంక్రాంతి అనేది మనకి ముంగిట వస్తుంది. దీన్ని ఉద్దేశించి ఈ ఇది మర్చిపోకూడదనే దాంతో ఈ ముగ్గుల పోటీలు పెట్టి జనాన్ని ఎప్పుడు గుర్తుగా ఉండాలనే దాంతో, గుర్తు పెట్టుకొని ఉండాలనే దాంతో ఇవన్నీ వీళ్ళని ప్రోత్సహించి చేయటం జరిగింది. రెండోది, వీళ్ళ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంపదలతో మా వర్ధిల్లాలని ఆశిస్తున్నాను. సో.